పసిడి రుణాలకు ఆర్బీఐ ముసాయిదా మార్గదర్శకాలు వచ్చాయి. సో బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు సంబంధించి కీలక మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది RBI, Reserve Bank of India అనమాట. పసిడిని తనఖా పెట్టుకొని ఇచ్చే రుణ విలువ ఆ పసిడి విలువలో 75% కంటే అధికంగా ఉండరాదు. అంటే ఉదాహరణకు మీరు 1,00,000 రూపాయలు పెట్టి బంగారం కొన్నారనుకుంటే దాన్ని తనఖా పెట్టడానికి బ్యాంకులకు తీసుకెళ్తే అది 1,00,000 రూపాయలు విలువైంది అయితే అందులో 75,000 మించి అయితే మీకు లోన్ అయితే ఇవ్వకూడదనమాట. ఇక నెక్స్ట్ బ్యాంకింగ్ ఇతర ఆర్థిక సంస్థలు మంజూరు చేసే అన్ని పసిడి రుణాలకు కూడా ఇదైతే వర్తిస్తుంది. అంటే బంగారం తాకట్టు పెట్టుకునే బ్యాంకులు కాకుండా వేరేగా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సంస్థలు ఎన్బిఎఫ్సిలు అయితే ఉంటాయన్నమాట. అంటే మణప్పురం గోల్డ్ అని, ముత్తూట్ అని ఇటువంటివన్నీ ఉంటాయి కదా వాటిల్లో అనమాట. అయితే ఏ అవసరం కోసం మంజూరు చేస్తున్నారనే దానితో సంబంధం అయితే ఉండదు, మామూలుగా అయితే ఇస్తారు. ఇక బుల్లెట్ రీపేమెంట్ రుణాలు అంటే రుణ చెల్లింపు గడువు సమయంలో అసలును బకాయిగా ఉంచే రుణాలు అన్నమాట. ఇవి విషయంలో ఈ రుణ విలువ నిష్పత్తిని మెచ్యూరిటీ సమయంలో రుణ స్వీకర్త చెల్లించే మొత్తం విలువతోనే లెక్కించాలన్నమాట. ఆర్థిక సంస్థ మంజూరు చేసే రుణంతో లెక్కించరాదని చెప్తున్నారు. అంటే ఉదాహరణకు మీరు 1,00,000 రూపాయలు తీసుకొని మళ్ళీ రుణం చెల్లించకుండా దాన్ని మళ్ళీ తిరిగి రుణం కింద చూపించినప్పుడు అప్పటి వరకు ఎంత అయితే ఉందో దాన్ని ఎంతైతే రుణం తీసుకున్న అతను చెల్లించాలో ఆ మొత్తం విలువనే లెక్కించి రుణం కింద అయితే రాయాలి. అంతేగాని ఆర్థిక సంస్థ మంజూరు చేసిన స్టార్టింగ్లో మంజూరు చేసింది అయితే చూపించకూడదనమాట. ఈ రుణాల విషయంలో గరిష్ట పరిమితి ఏంటంటే కేవలం 5 లక్షలు మాత్రమే. అంటే ఇటువంటి రుణాలు కేవలం బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న రుణాలు 5 లక్షల వరకు మాత్రమే ఇస్తారంట. ఈ మార్గదర్శకాలు వెండి ఆభరణాలు, నాణేలపై కూడా ఇచ్చే రుణాలు కూడా వర్తిస్తాయని చెప్తున్నారు. ఇక హామీగా పెట్టిన ఆభరణం ఎవరిది అనే విషయంలో అనుమానం ఉంటే ఆ రుణం అయితే ఇవ్వకూడదని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఒకసారి బ్యాంక్ కావచ్చు, లేకపోతే బ్యాంకింగ్ ఇతర సంస్థలు కావచ్చు, బంగారం వీరిది కాదేమో అని డౌట్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా లోన్ అయితే ఇవ్వకూడదని చెప్పేసి చెప్తుంది అనమాట ఆర్బీఐ. అయితే పసిడి రుణాలను కఠినతరం చేయడం లేదని, కేవలం హేతుబద్ధీకరిస్తున్నామని ఆర్బీఐ గవర్నర్ మల్హోత్రా అయితే పేర్కొన్నారు. మే 12లోగా వీటిపై సూచనలు ఇవ్వచ్చని, తదుపరి తుది మార్గదర్శకాలను కూడా జారీ చేస్తామని చెప్పారు. అంటే మొత్తంగా వీరు ఏం చెప్తున్నారంటే కొన్ని ఇలా ఇప్పుడు చెప్పుకున్న రూల్స్ అయితే తీసుకొచ్చారన్నమాట బంగారు రుణాలకు సంబంధించి. ఇప్పటివరకు ఇటువంటి రూల్స్ అయితే లేవు. ఎవరు కావాలంటే అప్పుడు, ఎవరు కావాలంటే ఎంత కావాలంటే అంత అయితే తెచ్చుకునేవారు అనమాట. ఇప్పుడైతే ఖచ్చితంగా ఇవన్నీ రూల్స్ అయితే వచ్చినాయి. సో ఇది మనకు అప్డేటు. బంగారు రుణాలకు సంబంధించి తాకట్టు పెట్టుకునే తీసుకునే వాళ్ళకి, లోన్లు తీసుకునే వారికి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.